దేశంలో ఎక్కడైనా కానీ మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే మాత్రం తప్పనిసరిగా ఈ మూడు కొత్త రూల్స్ అనేవి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎవరైనా పర్సనల్ లోన్ తీసుకున్నా, లేదా UPI పేమెంట్ చేస్తున్నా, లేదా బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తూ ఉన్నా, అదేవిధంగా 10 రూపాయలు 20 రూపాయల నాణాలు వాడకపోయి తీసుకోకుండా ఉన్నా వాళ్ళందరి మీద ఆర్బీఐ అయితే ఒక కన్ను ఎర్ర చేసి జులుం అయితే జులిపించబోతోంది. జైలు శిక్షతో పాటు పెనాల్టీని కూడా విధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి. దేశవ్యాప్తంగా ఆర్బీఐ తీసుకొచ్చిన కొత్త రూల్ అయితే అమల్లోకి వస్తూ ఉంది. వ్యాపారస్తులు, వినియోగదారులు లావాదేవీల్లో 10 రూపాయలు, 20 రూపాయల నాణాలను అంగీకరించాల్సిందే. ఈ నాణ్యాలను ఎవరైనా తీసుకోకుండా నిరాకరిస్తే వారి మీద చట్టపరమైన చర్యలు తీస్తున్నామని ఆర్బీఐ అయితే పేర్కొనింది. 10 రూపాయలు, 20 రూపాయల నాణ్యాలను తీసుకోవడానికి నిరాకరిస్తే 3 ఏళ్ల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా కూడా చెల్లించాల్సి ఉంటుంది. 10 రూపాయలు, 20 రూపాయల నాణ్యాలను చలామణి గురించి ఆర్బీఐ ప్రజలకు, వ్యాపారులకు అవగాహన కల్పించడానికి ప్రభుత్వం, ఆర్బీఐ కృషి చేస్తుంది. ప్రజలు వ్యాపారాల్లో 10 రూపాయలు, 20 రూపాయల నాణాలను చలామణిపై అవగాహన కల్పించేందుకు సమాచార ప్రచారాలు కూడా నిర్వహించబడ్డాయి. సో ప్రతి ఒక్కరు కూడా 10 రూపాయలు, 20 రూపాయల నాణాలు అయితే ఎవరైనా ఇచ్చినా కానీ తీసుకోండి. ఏపీలో మాత్రం ఈ వ్యవహార ధోరణి అయితే తీసుకోకుండా ఉంటున్నారు. తెలంగాణలో మాత్రం తీసుకుంటున్నారు అనమాట. అలాగే UPI పేమెంట్స్ చేస్తున్నవారు పొరపాటున ఒకరికి కొట్టబోయే డబ్బులు ఇంకొకరికి పంపబోతూ ఉంటారు. సో ఇలా పంపిన వెంటనే మీరు మీ డబ్బులు మళ్ళీ వెనక్కి తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మీరు ఇలా పొరపాటున వేరే వారికి డబ్బులు కొడితే వెంటనే 1800 120 1740 ఈ టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి వాటికి ఎదురైన సమస్యలను తెలియజేయాల్సి ఉంటుంది. ఈ ఫిర్యాదు అందుకున్న 48 గంటల్లో సమస్య పరిష్కారం అవుతుంది. ఆ డబ్బు ఏ ఖాతా నుంచి డెబిట్ అయిందో అదే ఖాతాకు తిరిగి క్రెడిట్ అవుతుంది. ఈ టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి రిపోర్ట్ చేయొచ్చు, లేదనుకుంటే నేరుగా బ్యాంకుకు వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు. కానీ బ్యాంకులో అయితే ఒక ఫామ్ నింపాల్సి ఉంటుంది. తిరిగి డబ్బు ఖాతాలోకి రావడానికి కాస్త ఎక్కువ సమయం పడుతుంది. బ్యాంకు సిబ్బంది కూడా ఈ డిజిటల్ పేమెంట్ సంబంధిత సమస్యలపై త్వరితగతిన స్పందించకపోవచ్చు. రోజువారీ పనుల్లో తలమునకలైన పెద్దగా పట్టించుకోకపోవచ్చు అనమాట. అందువల్ల ఈ టోల్ ఫ్రీ నెంబర్. సో ఇక ఆర్బీఐ తీసుకొచ్చిన రూల్స్లో క్రెడిట్ కార్డు బిల్లుకు సంబంధించి ఇప్పుడు మనం దేశంలో కోట్లాది మంది క్రెడిట్ కార్డులు అయితే వాడుతున్నారు. క్రెడిట్ కార్డుల పరిమితి ఎంత ఉందంటే అంత మొత్తానికి మీరు కొనుగోలు చేయవచ్చు అనమాట. అయితే క్రెడిట్ కార్డు బిల్లు రూపంలో ఒకసారి 1,00,000 రూపాయల కంటే ఎక్కువ డిపాజిట్ చేస్తే మాత్రం ఆదాయ పన్ను విభాగం నుంచి నోటీస్ అయితే రావచ్చు. అంతేకాదు, ఒక ఆర్థిక సంవత్సరంలో 10 లక్షల కంటే ఎక్కువ క్రెడిట్ కార్డు బిల్లును నగదు రూపంలో చెల్లిస్తే ఆ డబ్బు మీకు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియజేసేందుకు IT department వారు ఆరా తీస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆస్తి కొనుగోలు లేదా అమ్మకం లావాదేవీలు. ఏదైనా ఆస్తి కొనాలి లేదా అమ్మాలన్నా అప్రమత్తంగా వ్యవహరించాలి. ఆస్తి రిజిస్ట్రేషన్ సమయంలో నగదు రూపంలో లావాదేవీ జరిపితే ఆ వివరాలన్నీ రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఆదాయ పన్ను విభాగానికి చేరతాయి. 30 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ విలువైన ఆస్తి లావాదేవీని ప్రాపర్టీ ట్రాన్సాక్షన్ నగదు రూపంలో చేస్తే IT డిపార్ట్మెంట్కు సమాచారం అందుతుంది.
ఇక నెక్స్ట్ వచ్చేసరికి బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్లో డిపాజిట్లకు సంబంధించి ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఒక వ్యక్తి తన బ్యాంకు అకౌంట్లో ఎంత డబ్బైనా డిపాజిట్ చేయవచ్చు. దీనిపై ఎలాంటి పరిమితి అయితే లేదు. ఒక ఆర్థిక సంవత్సరంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పొదుపు ఖాతాల్లో 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ నగదును కూడా డిపాజిట్ చేస్తే మాత్రం ఆదాయ పన్ను విభాగం కాలింగ్ బెల్ మోగిస్తుంది. మీకు ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందని ప్రశ్నిస్తూ IT notice అయితే వస్తుంది. కరెంట్ ఖాతాల్లో గరిష్ట డిపాజిట్ పరిమితి 50 లక్షలు అయితే ఉంటుందన్నమాట. సో ఇవి ఆర్బీఐ తీసుకొచ్చిన కొన్ని కొత్త రూల్స్.